Hello, welcome to my channel. ఈరోజు వినాయక చవితి స్పెషల్గా
ఆరోగ్యకరమైన సద్దలతో కుడుములు ఎలా తయారు చేయాలో చూద్దామండి.
బరువు తగ్గాలనుకునే వారికి, ఒంట్లో రక్తం తక్కువ ఉన్న వాళ్ళు, హార్ట్కి ఈ సద్దలు చాలా మంచిది. ఈ సజ్జల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అమ్మమ్మల నానమ్మల కాలం నాటి కుడుములు అందరూ తప్పకుండా ట్రై చేయండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
సద్దలు 2 సార్లు శుభ్రంగా కడుక్కున్నాక ఒక నైట్ అంతా దీన్ని నానబెట్టుకోవాలి. ఉదయాన్నే వాటర్ అంతా పోయేటట్టు ఇలా ఒక జల్లిగిన్నెలో వేసి పెట్టేసుకోవాలి. ఒక 10-15 నిమిషాల తర్వాత ఒక క్లాత్ వేసి క్లాత్లో కొంచెం సేపు ఆరనివ్వాలి.
క్లాత్ మీద వేసి 2 గంటల సేపు వదిలేస్తే ఇలా ఆరిపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము.
చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కొంచెం బరకగా ఉంటుంది. ఇలా ఉంటేనే బాగుంటుంది.
ఇదంతా ఒక బౌల్లోకి వేసేసుకుందాము. చూడండి, లైట్గా బరకగా ఉంది, ఏం కాదు. మరి జల్లిపెట్టి చేసుకున్నాం అనుకోండి కుడుములు పంటి కింద అంతా మెత్తగా ఉంటుంది, తినేటప్పటికి పంటికి ఖర్చుకుంటుంది. కొంచెం చూడండి, కొంచెం చిన్నగా బరకగా ఉంది. అలా ఉంటేనే బాగుంటుంది.
ముందుగా హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. ఇందులోనే బెల్లం, హాఫ్ కప్పు బెల్లం. చూడండి, బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి సద్దపిండి వేసుకుందాము. సద్దపిండి అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుని వేసేయాలి. సన్నగా కోసుకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. యాలక్కాయ పొడి 2-3 యాలక్కాయలు మెత్తగా దంచుకొని ఆ పొడి కూడా వేసుకోవాలి. ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఒక కప్పు సజ్జపిండికి 1 కప్పు బెల్లం వేసుకోవాలి. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే బెల్లం కొంచెం తగ్గించి వేసుకోండి.
ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు ఇలానే వదిలేసేయాలి. చూడండి, చల్లారిపోయింది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అయినా ఆయిల్ అయినా అప్లై చేసుకొని ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా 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 అనుకోవాలి. చూడండి, ఇలా వస్తుంది. చూడండి, ఇలా చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఏలక్కాయలో వేసాంగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకున్నారంటే హెల్త్కి కూడా చాలా మంచిది.
చూడండి, ఇలా అన్నీ ఇలా వినాయక చవితికి మనం కుడుములు ఉండ్రాళ్ళు చేసి ఇలా సజ్జ పిండితో చేసి పెట్టామనుకోండి సరిపోతుంది. ఇలా ఉండ్రాళ్ళు కూడా చేసుకోవాలి, రౌండ్గా చేసుకోవాలి. చూడండి, ఇలా కుడుములు కొన్ని ఉండ్రాళ్ళు రెండు రకాలుగా చేసి చూపిస్తున్నాను సజ్జలతో. సజ్జలు హెల్త్కి చాలా మంచిది. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా ఇలా ఇడ్లీ ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. కొంచెం ఇడ్లీ ప్లేట్కు ఆయిల్ రాసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ ఒక్కొక్కటి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా అన్నిట్లో ఇప్పుడు దీంట్లోనే ఉండ్రాళ్ళు కూడా, కుడుములు ఉండ్రాళ్ళు అన్నీ దీంట్లోనే పెట్టేసుకోవాలి. చూడండి, అన్నీ ఒకటొకటి అన్నీ పెట్టేసుకొని ఇప్పుడు ఒక 10 నిమిషాలు అలా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఉడికింది.
కొంచెం చల్లారింది అనుకోండి, ఒకదానికొకటి అతుక్కోకుండా వచ్చేస్తుంది. మధ్య మధ్యలో కొబ్బరి తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. బయట పడితే 1-2 రోజులు బాగుంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి ఒక వారం రోజులు బాగుంటుంది.
సద్దలతో కుడుములు రెడీ. సద్దలతో కుడుములు ఉండ్రాళ్ళు రెడీ. వినాయక చవితికి ప్రసాదం రెడీ. చూద్దాము ఒక కుడుము ఎలా వచ్చిందో. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి, మనం మిక్సీ పట్టుకొని చేసుకున్నాముగా, సద్దలు నానబెట్టుకొని ఎండబెట్టుకొని చేసుకున్నాముగా, అందువల్ల ఇంత బాగా వచ్చింది. చూడండి.
నచ్చిందా మీకు recipe? నచ్చితే ఖచ్చితంగా ట్రై చేస్తారు కదూ. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.